Yes, Yelamanchili Janasena M L A Vijay గారు కూడా మనతో పాటు ఫోన్ లైన్ సిద్ధంగా ఉన్నారు. ఎస్, గుడ్ మార్నింగ్ విజయ్ గారు.
Good morning madam.
Vijay గారు, మొత్తానికి జనసేన ఏదైతే అనుకుందో అధికారంలోకి వస్తే ఏం చేస్తాము, బీజేపీతో పొత్తుతో ముందుకెళ్ళడానికి కూడా ఆనాటి జనసేన పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణే కారణం అని కూడా మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఏదైతే అది అనుకున్నారో దానికి అనుగుణంగా ముందుకెళ్తున్నారు. సో ఈ రోజు దాదాపుగా రెండు లక్షల కోట్ల ప్రాజెక్టులకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు కూడా జరగబోతున్నాయి. ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది నెక్స్ట్ ప్లానింగ్స్ ఏపీ ఫ్యూచర్?
అదే మేడం, అందరికీ నమస్కారం. అదే మీకు మేము ఫస్ట్ నుంచి చెప్పాము, మేము ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం పనిచేస్తాం. మేము కూడా ఎక్కడికక్కడ మా మా ప్రయారిటీస్ మీకు చాలా క్లారిటీ క్లియర్ గా అర్థమై ఉంటుంది ఈ పార్టీకి. మీకు మా ప్రయారిటీస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి. అదే దిశగా ఈరోజు ఇన్ని ప్రాజెక్టులు తీసుకుంటూ ముందుకెళ్తున్నాం మేడం.
విజయ్ గారు వాయిస్ వినపడట్లేదండి.
ఈ ఆరు నెలల్లోనే సాధించినవి చాలా ఉన్నాయి, సాధించాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ ని నెంబర్ వన్ స్థానంలో మా మెయిన్ ధ్యేయం. ఇక్కడ ఎవరు ఏంటి, ఎవరు మంత్రి, ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు ఎమ్మెల్యే ఏవి కూడా మేము చూడలేదు. మాకు కావాల్సింది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి. ఇది అదే దిశగా పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు. అలాగే అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేము అందరం కలిసికట్టుగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మాకు పూర్తి మరి అక్కడి నుంచి కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందాయి అనడానికి ఇది ఒక నిదర్శనం అండి.
విజయ్ కుమార్ గారు, గతంలో మీరు అధికారంలో లేనప్పుడు, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు, ప్రైవేటీకరణకు సంబంధించి పెద్ద ఇష్యూ నడుస్తున్నప్పుడు జనసేన వాళ్ళకి మద్దతు ఇచ్చింది స్టీల్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి.
అవును
ఆ తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన ఇప్పటికీ స్టిల్ నో వాళ్ళు ఉద్యోగ కార్మికులు నిరసనలు చేస్తున్నారు, ఉద్యోగాలు తీసేస్తున్నారు అంటున్నారు, మళ్ళీ వేడుకుంటేనే తప్ప తిరిగి పెట్టుకునేటువంటి పరిస్థితులు.
అవును
సో దాని గురించి కూడా జనసేన అప్పటి స్టాండ్కి ఇప్పటికీ కట్టుబడి ఉందా? ఈ రోజు ఏమన్నా స్టీల్ ప్లాంట్కి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
సేమ్ స్టాండ్ మేడం. అప్పుడు ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత ఆ రోజు నాలుగు లక్షల మంది మా ప్రజల మధ్యలో ఏదైతే మా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారో అదే అదే చిత్తశుద్ధితో, అదే కమిట్మెంట్ తో, అదే మాట మీద ఈ రోజుకి కూడా మేము నిలబడ్డాం నిలబడ్డాం. అర్థమైందా మేడం? రకరకాలుగా అంటే కొన్ని స్టేట్మెంట్స్ ఇలా అనేది అనుగుణంగా అంటే ఇలాగే స్టేట్మెంట్ ఇవ్వాలి అని అంటే అవ్వదు కదా. దానికి వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది జరుగుతుంది. ఎవరైతే అక్కడున్న స్టీల్ ప్లాంట్ లో ఎంప్లాయీస్ కానీ లేకపోతే ప్రజలు కానీ ఏం ఏం కోరుకుంటున్నారో అదే జరుగుతుంది.
సేల్లో విలీనం ఇవన్నీ బయటకు వచ్చాయి కదా, సో దానికి సంబంధించి ఒక
ఇప్పుడు విలీనం.